నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను Kishore Kumar. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, ఎలాంటి కాల్స్ స్వీకరించబడదు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక చిన్న ప్రశ్నతోటి ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ప్రశ్నలోనే సబ్జెక్ట్ అంతా మీకు తెలుస్తుంది, ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. తాజాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద జరుగుతున్నటువంటి దాడులు, దమనకాండపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? ఆప్షన్ ఏ, ఖచ్చితంగా భయం లేకపోవటం వల్లే. ఆప్షన్ బి, వీళ్ళేం చేయలేరు అనే బరితెగింపు వల్లే ఈ దాడులు జరుగుతున్నాయి. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే, ఇవి కాకుండా వేరే అభిప్రాయాలు ఉన్నా సరే నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకు జరుగుతున్నాయంటే భయం లేకపోవటం వల్ల, అసలు వీళ్ళు ఏమీ చేయలేరనేటటువంటి బరితెగింపు వల్ల, ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాం. గత కొన్ని రోజులుగా ఇదే అంశం మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. తాజాగా Ramakrishna అనేటటువంటి కార్యకర్త మృతి తర్వాత, హత్య తర్వాత ఈ అంశం అయితే పతాక స్థాయికి వెళ్ళిపోయింది. మొన్న జీవీ రెడ్డి విషయంలో ఏ విధంగా ఒక కుదుపుకు లోనైందో తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు కూడా ఇంచుమించు అదే స్థాయిలో Ramakrishna హత్య తర్వాత అలాంటి కుదుపే కనిపిస్తుంది. సో దీనికి కారణాలేంటి, ఎందుకు ఇలా జరుగుతోంది, ఎలాంటి అంశాలు దీనికి ఊతమిస్తున్నాయనేది ఈ వీడియోలో నేను చర్చించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. సో అసలు కారణాలు ఏంటనేది వెతికే ముందు గతంలోనే, అంటే తెలుగుదేశం పార్టీ లేదా ఈ కూటమి అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లోనే ఒక కథనం అయితే పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. చాలామందికి గుర్తుండే ఉంటుంది. జమీన్ రైతు అనేటటువంటి పత్రిక తన పేపర్లో ఒక కథనం ఇచ్చింది, విధ్వంసానికి వంద కోట్లు అనేటటువంటి టైటిల్ తోటి, ఇంచుమించుగా అదే అంశంతో. ఆ కథనం యొక్క సారాంశం ఏంటి, నేను దీని మీద గతంలో కూడా అప్పట్లో కూడా ఒక వీడియో చేశాను. ఆ కథనం యొక్క సారాంశం ఏంటయ్యా అంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రజలను మనల్ని కాకుండా తెలుగుదేశం పార్టీ కూటమిని ఎన్నుకున్నారు, వాళ్ళకి అధికారం ఇచ్చారు, వాళ్ళని గద్దెనెక్కించారు. మేము మనం ఎన్నో చేశాం, ఎంతో విధాలుగా ప్రజలకు ఉపయోగపడ్డాం, అయినా సరే మనల్ని కాదనుకుని వీళ్ళు అధికారంలోకి వచ్చారు, వీళ్లకు ఓటు వేశారు. కాబట్టి మనం రాష్ట్రాన్ని నిక్షేపంగా పచ్చగా కళకళ్లాడుతూ ఉండనివ్వద్దు.
ఏమైనా సరే చేద్దాం, ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకు ఉక్కపోత మిగులుద్దాం, అవసరమైతే ఇంత డబ్బు పక్కన పెట్టైనా సరే, ఒక వంద కోట్లు రెండు వందల కోట్ల పక్కన పెట్టైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా విధ్వంసం సృష్టిద్దాం అనేటటువంటి ఆలోచన వైసీపీ అగ్రనాయకత్వం చేసిందని, కొంతమందికి కూడా బాధ్యతలు అప్పగించిందని చెప్పేసి కూటమి అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లోనే ఒక కథనాన్ని అయితే జమీన్ రైతు ఇచ్చింది. సో ఆ రోజు దాని మీద కూడా నేను విశ్లేషించాను, వీడియో చేశాను. కానీ ఆ ఇంపాక్ట్ ఉంటుందని, ఇంతగా బరితెగిస్తారని, ఈ రకంగా ముందుకు పెడతారని, ఇంతింత డబ్బు అరాచకం కోసం, అరాచకం సృష్టించడం కోసం వెచ్చిస్తారు, కేటాయిస్తారని చెప్పేసి అయితే అనుకోలేదు. అప్పుడు అనుకోలేదు, ఇప్పుడు కూడా అనుకోవట్లేదు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటనలు వరుస పెట్టి ఈ తాజాగా రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు కార్యకర్తలను చంపేశారు. సాక్షాత్తు కుప్పంలో కూడా ఒక కార్యకర్త మీద దాడి జరిగింది. అసలు ఈ తొమ్మిది నెలల కాలంలో తీసుకున్నట్లయితే పది మందో పదహారు మందో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హతమయ్యారు. మొదటి నుంచి ఉన్నవాళ్ళు కావచ్చు, ఎన్నికల ముందు వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎన్నికల తర్వాత వచ్చిన వాళ్ళు కావచ్చు, రకరకాల కారణాలు. ఈ పదహారు మందిలో మొత్తం తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళు, తెలుగుదేశం పార్టీ తరపున వాళ్ళు పనిచేస్తున్న వాళ్లే హత్యకు గురి కావడం జరిగింది. సో ఇక్కడ అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తుంటే ఎక్కడో ఒక అనుమానం బలపడుతోంది. వాళ్ళ మోడస్ ఆపరండి ఇదేనా? వాళ్ళ అరాచకం, వాళ్ళ విధ్వంసానికి సంబంధించినటువంటి ప్లాన్స్ ఇవేనా? నిజంగానే ఆ పత్రిక ఇచ్చినటువంటి కథనం వాస్తవమా అనే రీతిలో అయితే కొన్ని అనుమానాలు అయితే కలుగుతున్నాయి. సో నా మొదటి అనుమానం అయితే ఇది. ఇక దీని వెనకాల అనేక కారణాలు, అనేక అనుమానాలు బోలెడున్నాయి. సరే, అవన్నీ కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు వరస పెట్టి బరితెగించి మరీ అధికార పార్టీ కార్యకర్తల్ని టార్గెట్ చేసి మరీ చంపేస్తున్నారు అంటే స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం అయితే ఎమ్మెల్సీ ఎన్నికల విజయం. ఎస్, ఎమ్మెల్సీ ఎన్నికల విజయం తర్వాత ఇలాంటి పరిణామాలు జరుగుతున్నాయి అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి సంఘటనలకి ఎమ్మెల్సీ ఎన్నికల విజయానికి కూడా ఒక రకంగా ముడిపెట్టవచ్చు. వైసీపీ కానివ్వండి, లేదా మిగిలిన పక్షాలు అంటే ఈ కూటమికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పక్షాలు కానివ్వండి, అసలు ఇంతటి విజయం దక్కుతుందని చెప్పేసి వాళ్ళు ఊహించలేదు. తెలుగుదేశం పార్టీ మీద, కూటమి మీద వ్యతిరేకత ఉన్నది, ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు అనే భావనలో అయితే వాళ్ళు ఉన్నారు. దక్కినా సరే నామమాత్రపు విజయాలు, ఎనభై రెండు వేలు, డెబ్బై రెండు వేలు, డెబ్బై ఏడు వేలు ఈ స్థాయి విజయాలు దక్కుతాయి, ఇంత భారీ మెజార్టీలు వస్తాయని చెప్పేసి అయితే ఊహించనే లేదు.
గెలవరు, గెలిచినా నామమాత్రంగా గెలుస్తారని చెప్పేసి అనుకున్నటువంటి నేపథ్యంలో ఇంత భారీ విజయాలు దక్కడంతో వ్యతిరేకత అనేది ప్రజల్లో లేదు. కార్యకర్తల్లో ఉన్న ఈ ప్రభుత్వం మీద, ఈ పార్టీ మీద ఎన్నికల టయానికి వాళ్ళు అవన్నీ అన్నింటినీ పక్కన పెట్టేసి వాళ్ళు వచ్చి ఓటు వేస్తారు, పార్టీని కాదనరు, పార్టీ లైన్ దాటనని చెప్పేసి ఒక విస్పష్టమైనటువంటి గట్టి నమ్మకం అయితే వైసీపీలో కలిగింది, వైసీపీ నేతల్లో కలిగింది, కేడర్లో కలిగింది, అన్ని స్థాయిలో అందరిలోనే కలిగిపోయింది. అదే ఈరోజు అసహనానికి కారణమవుతోంది. సహజంగా ఈ ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు వచ్చినట్టయితే ఈ స్థాయిలో విధ్వంసం సృష్టించాల్సిన అవసరం కూడా ఉండేది కాదు, ఈ స్థాయిలో చేయాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ తొమ్మిది నెలలైంది, ఈ రకంగా మనం ఇంత ప్రాపగాండా చేసాం, తొమ్మిది నెలల్లోనే అసలు పూర్తిగా ఫెయిల్యూర్ అని చెప్పేసాం, ఇన్ని కారణాలు చూపించాం, ఈ రకంగా ప్రాపగాండాలో కూడా మనం సక్సెస్ అయ్యాం. అయినా సరే ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత లేదు, కార్యకర్తల్లో ఎందుకు వ్యతిరేకత లేదు? కాబట్టి లేదు లేదు మరో రకంగా మనం ఆ ధైర్యాన్ని, ఆ నమ్మకాన్ని, ఆ దాన్ని పోగొట్టాలని చెప్పేసి ఒక ప్రయత్నం జరుగుతోందా? అసహనంతో వచ్చినటువంటి చర్యన ఇది అని చెప్పేసి అనుమానం అయితే కలుగుతుంది. ఎస్, ఖచ్చితంగా అసహనం అసహనం మాత్రమే ఇక్కడ కనిపిస్తోంది. లేకపోతే అధికారంలో ఉన్న పార్టీతో పెట్టుకుంటే అంతే సంగతులు, అధికార పార్టీ కార్యకర్తలను టచ్ చేస్తే అంతే సంగతులు అని చెప్పేసి కనీస విచక్షణ తెలియదా? తెలుసు, కానీ చేస్తున్నారంటే వీళ్ళేం చేయలేరనేటటువంటి బరి తెగింపు కావచ్చు. ఒక రకంగా పచ్చిగా చెప్పాలంటే మనం ఏం చేసినా ఏమీ పేకలేరనేటటువంటి బరి తెగింపు కూడా కావచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చాలా అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్స్ కళ్ళ ముందే ఉన్నాయి. సోషల్ మీడియాలో తిట్టినందుకు, బూతులు మాట్లాడినందుకు, ఇష్టం వచ్చినట్టుగా ప్రేలాపనలు ప్రేలినందుకు కళ్ళ ముందే ఉన్నారు వర్రా రవీందర్ రెడ్డి. డెబ్భై ఎనభై రోజులు వంద రోజులు గడిచిపోయాయి ఎప్పుడు అయినా బయటికి రాలా. నందిగం సురేష్ డెబ్భై రోజులు వంద రోజులు జైల్లో ఉండి బయటకు వచ్చాడు. బోరుగడ్డ అనిల్ అతను కూడా కొన్ని నెలలు గడిచిపోయింది, మధ్యలో ఏదో ఫేక్ డాక్యుమెంట్లు పెట్టేసి బయటకు వచ్చాడు. మళ్ళీ అదంతా ఫేక్ అని తేలిన తర్వాత వణుకుతూ భయపడుతూ వచ్చి లొంగిపోయి జైల్లో కూర్చున్నాడు. ఇక పోసాననైతే ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు తిప్పని పోలీస్ స్టేషన్ లేదన్నట్టుగా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం రౌండ్ వేపిస్తున్నారు. అంటే వైసీపీలో ఉండి బూతులు తిట్టి బూతులు మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించిన వాళ్ళకే ఈ ట్రీట్మెంట్ కళ్ళ ముందు కనిపిస్తున్నా ఇంకా కత్తిచ్చుకుని ఇంకా గొడ్డలిచ్చుకుని అధికార పార్టీ కార్యకర్తను చంపేటటువంటి తెగింపు ఎందుకు వచ్చింది? మనల్ని టచ్ చేయలేరులే అనేటటువంటి కారణం కావచ్చు, లేదా మనకు లోకల్గా ఉన్నటువంటి బలం అసలు మనల్ని ఏమీ పేకనివ్వదులే అనేటటువంటి తెగింపు కావచ్చు, కింద స్థాయిలో మన లీడర్కి వాళ్ళ లీడర్కి కొంత లాలూచి ఉందిలే అనేటటువంటి కారణం కూడా కావచ్చు.
కారణాలు బోలెడు కనిపిస్తున్నాయి. కానీ ఎన్ని కారణాలు కనిపిస్తున్నా సరే ఒక తెగింపు వచ్చిందంటే దానికి కారణం అసహనమైనా అయి ఉండాలి, లేదంటే మనల్ని ఏమీ చేయలేరనేటటువంటి బరి తెగింపైనా అయి ఉండాలి, మనల్ని కాపాడే వాళ్ళు ఉన్నారు అనేటటువంటి ధైర్యమైనా అయి ఉండాలి. వాళ్లే చేతికి కత్తిచ్చి గొడ్డలిచ్చి పంపిస్తూ ఉండేటటువంటి అంశం కూడా ఇక్కడ తీసిపారేయటానికి అవకాశం లేదు. నువ్వు చేసుకోరా, నువ్వు విజృంభించరా, మేము చూసుకుంటాం అనేటటువంటి అండాదండా లేకుండా ఇలాంటి పని చేస్తారా? ఇంతటి సాహసానికి దిగుతారా? తాజా ఉదాహరణలు చూద్దాం. దస్తగిరి వివేకానందరెడ్డి మర్డర్ కేసులో చాలా కీలకమైనటువంటి వ్యక్తి. ఆయన ఇంటి మీద, ఆయన భార్య మీద, ఆయన మీదే ఇద్దరు మహిళలు వెళ్ళి దౌర్జన్యం చేసి ఈ సంవత్సరంలోగా నరికేస్తాం ముక్కల ముక్కలుగా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారంటే అది ఈ ప్రభుత్వంలో ఎంతటి తెగింపు. అయితే ఆ తెగింపుకు కారణం పెద్ద వ్యక్తుల అండదండలైనా అయి ఉండాలి, లేదంటే వీళ్ళేం చేయలేరనేటటువంటి బరి తెగింపైనా అయి ఉండాలి. ఖచ్చితంగా ఈ రెండు ఉన్నాయి. ఎందుకంటే దీనికి సంబంధించి కేసు, మా బాబు ఫలానా వాళ్ళు వచ్చారు, ఇద్దరు వచ్చారు, మా ఇంటికి వచ్చారు, నా పేక పట్టుకున్నారు, నన్ను కొట్టారు, మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయన మీద కూడా దౌర్జన్యం చేశారు, సంవత్సరంలోగా చంపేస్తామని చెప్పేసి చిటికేసి వార్నింగ్ ఇచ్చారు, నరికేస్తామన్నారు అని చెప్పేసి బోరు బోరుమంటూ పోలీస్ స్టేషన్కి పెడితే పోలీసులు కూడా కేసు తీసుకోలేదని ప్రాథమిక సమాచారం. ఎంతకన్నా దారుణం ఉంటుందా? అంటే వ్యవస్థలో మన వాళ్ళు ఉన్నారు, మనం మేనేజ్ చేసుకోవచ్చు, అన్ని వ్యవస్థల్లో మన విత్తనాలు ఉన్నాయి, ఇప్పుడు అవి మొలిచి మొక్కలుగా వృక్షాలుగా రకరకాల స్టేజ్లో ఉన్నాయి, వాళ్ళు కాపాడతారు, మనం నమ్ముకున్న నాయకుడు కాపాడతాడు, ఆ కింద లాలూచి ఉన్న సందర్భాల్లో ఉన్న చోట వాళ్ళు కాపాడతారు అనేటటువంటి బరి తెగింపు, భయం లేకపోవటం, తెగింపు, అసహనం, ఆక్రోశం, ఇన్ని కారణాలు ఉన్నాయి. లేకపోతే అంత సాధారణంగా అంత సామాన్యంగా టచ్ చేయరు. ఎస్, టచ్ చేయరు. చిన్న ఉదాహరణ, కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో బహుశా మొదటి నెల రోజులు అనుకుంటాను, వినుకొండలో ఒక మర్డర్ జరిగితే, అది కూడా పాపం వీళ్ళకి సంబంధం ఏమీ లేదు, వాళ్ళంతా ఒకప్పుడు ఒకే పార్టీలో కలిసి ఉన్నవాళ్ళు, వైన్ షాపులో సహోద్యోగులు. వాళ్ళకే వాళ్ళకే గొడవ వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తి మరో వ్యక్తిని నరికాడు, చంపేశాడు నడు రోడ్డు మీద. దానికే గగ్గోలు పెడుతూ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి వినుకొండ వరకు, ముందు తాడేపల్లి వచ్చి అక్కడి నుంచి వినుకొండ వరకు పెద్ద ర్యాలీ చేసుకుని వెళ్ళి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చి అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళి మొదటి నెలకే రాష్ట్రపతి పాలన కావాలని చెప్పేసి డిమాండ్ చేశారు. అంటే అక్కడ జరిగిన సంఘటన ఏదైనా కానివ్వండి, ఎంత చిన్నదైనా కానివ్వండి, ఎంత పెద్దదైనా కానివ్వండి, ఒక రచ్చ రభస బద్నాం చేయాలనేటటువంటి మోటివ్ తోటి వాళ్ళు పనిచేయటం జరిగింది.
కట్ చేస్తే ఈరోజు ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త చనిపోతే సీరియల్గా చాలామంది చనిపోయారన్నమాట. సరే, మొదటగా మనం ప్రస్తుతం సంఘటన తీసుకుందాం. ఒక కార్యకర్త చనిపోతే ఆ స్థాయిలో రియాక్షన్ ప్రభుత్వం నుంచి కనిపించలేదు. అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఆ స్థాయిలో రియాక్షన్ కనిపించలేదు కాబట్టే ఒక బరి తెగింపు, ఒక తెగింపు, ఏమీ చేయలేరు, ఏమీ పేకలేరు అనేటటువంటి విధంగా వాళ్ళ మనసులో ముద్రించుకుపోతుంది. ఫలానా పుంగనూరులో జరిగితే మన్నేం చేయలేదు, ఫలానా కుప్పంలో మనం పోయి కొడితే మన్నేం పేకలేదు, ఫలానా పులివెందుల్లో దస్తగిరినే కొడితే మనల్ని ఏమీ అనలేదు, అనలేకపోయారు, కేసు కూడా మనకు వ్యతిరేకంగా కేసు కూడా తీసుకోలేకపోయారు. ఇలాంటివే బరితెగింపులుగా మారతాయి. ఇలాంటి చిన్న చిన్నవే రేపటి రోజున పెద్ద స్థాయికి వెళ్ళిపోతాయి. కాబట్టి మొగ్గలోనే తుంచేయాలి. అలా అని చట్టాన్ని న్యాయాన్ని తీసి పక్కన పడేసి అడ్డగోలుగా వెళ్ళమని చెప్పేసి ఎవరు చెప్పరు. ఒక సంఘటన జరిగిందంటే, ముఖ్యంగా అధికార పార్టీ వ్యక్తినే చంపేసేటటువంటి తెగింపు వచ్చిందంటే ఖచ్చితంగా దానికి కఠినమైన శిక్ష అమలు చేయాలి, తీవ్రమైనటువంటి శిక్ష అమలు చేయాలి. ఇంకొకసారి ఇలాంటి పరిస్థితులు జరిగాయంటే, రిపీట్ అయ్యాయంటే, మా వాళ్ళని ఎవరన్నా టచ్ చేశారంటే పరిస్థితుల పరిణామాలు కఠినంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరిక వెళ్ళాలి. అలా హెచ్చరిక వెళ్ళేలాగా ఏం చేస్తే బాగుంటుంది, అది కూడా చట్ట ప్రకారం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూటమి ప్రభుత్వం కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఆలోచించుకుని ఒక స్పష్టమైన సందేశం ఇవ్వాలి, ఇచ్చే తీరాల్సినటువంటి తరుణం. లేదంటే గ్రౌండ్ లెవెల్లో పనిచేసే కార్యకర్త మనోధైర్యమే దెబ్బతిందంటే అది ఖచ్చితంగా ప్రమాదకరంగా మారుతుంది ఏ పార్టీకైనా సరే. కాబట్టి ముందుగా ఆ బరితెగింపు ధోరణి ఉన్న వాళ్ళ బరితెగింపుని తెంచేయాలి. మనల్ని ఏం పేకలేరులే అనేటటువంటి ధైర్యం ఉన్నటువంటి వాళ్ళ ధైర్యాన్ని తుంచెయ్యాలి. అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా ఆంబోతుల్లాగా వెడితే కొమ్ములు విరిచేస్తారనేటటువంటి భయాన్ని కూడా పుట్టించాలి. ఈ మూడు జరగకపోతే ఇబ్బందులు తప్పవు. కాబట్టి మరి ఇవన్నీ చూసిన తర్వాత, విన్న తర్వాత కూటమి ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎలా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి. సో ఈ పాయింట్లు మీకు నచ్చినట్లయితే, ఈ అంశం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.